Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. భాషిత మగవాళ్ళందరినీ కదిలించటంతో అప్పుడు వాళ్ళ భార్య లోకంలో నుంచి ఈ లోకంలోనికి వచ్చి, ఆ బాగున్నారు బాగున్నారు, పది నిమిషాలకు రమ్మంటే గంట తర్వాత వచ్చారు కదా, పదండి పదండి, ఇప్పుడు మనం బయలుదేరితే కానీ ఏ రెండు గంటలకు అక్కడకు చేరుకోలేము, మీ ఆడవాళ్ళతో పెట్టుకుంటే ఇంతే కదా అని అంటూ మగవాళ్ళందరూ కూడా బయటకు కదులుతారు ఉన్న విషయాన్ని చెప్పకుండా. ఎంతో అందంగా రెడీ అయ్యి వస్తే ఏదైనా చిన్న కాంప్లిమెంట్ ఇస్తారు అని ఊహించుకుంటూ ఉన్న ఆడవాళ్ళందరూ కాస్త మగవాళ్ళు అలా అనటంతో వాళ్ళని తిట్టుకుంటూ వాళ్ళ వెనకే కదులుతారు. ఆల్రెడీ భాషిత సాత్విక్కి ఫోన్ చేసి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా వాళ్ళ ఇంటికి వస్తున్నారు అనే విషయం చెప్తుంది. సాత్విక్ సంతోషంతో ఇంటిలో వాళ్ళ అందరినీ కూడా గట్టిగా కేకలు వేసి మరీ పిలుస్తాడు. అందరూ కూడా ఏంట్రా నీ కేకలు అని సాత్విక్ ఎదురుగా వచ్చి అడుగుతారు. సాత్విక్ ఆడపిల్ల కంటే దారుణంగా సిగ్గుపడిపోతూ కాలిని నేల మీద రాస్తూ, అది భాషిత వాళ్ళు వస్తున్నారంట ఇక్కడికి అని చెప్తాడు. భాషిత వాళ్ళు ఇక్కడికి రావటమేంట్రా, అర్థమయ్యేటప్పుడు తట్టు చెప్పిసావు అని స్వరూప అంటుంది. అబ్బా అదేనమ్మా, మా పెళ్లి గురించి మాట్లాడటానికి భాషిత వాళ్ళ పేరెంట్స్ అందరూ కూడా వస్తున్నారు అని చెప్పింది అని అన్నాడు. అయినా ఆడపిల్లకు పెళ్లి కాకుండా నీ పెళ్లికి అంత తొందరేంట్రా అంటూ స్వరాజ్ సాత్విక్ తల మీద కొడుతూ అడుగుతారు. నాన్న అని కాలితో నేల మీద కొడుతూ, ఇదేమో ఇప్పట్లో పెళ్లి చేసుకునేటట్టు అస్సలు కనిపించటం లేదు, అప్పటి వరకు నేను ఇంతే ఇలానే ఉండాలా, నా వల్ల కాదు, ముందు నాకు పెళ్లి చేసేయండి, ఆ తర్వాత దీని ఇష్టం, పెళ్లి చేసుకుంటుందో లేదంటే ఒంటరిగా ఇలానే జీవితాంతం ఉంటుందో నాకైతే సంబంధం లేదు అని అంటాడు. శ్రీధర్ నవ్వుతూ, సరే సరే ముందు వాళ్ళు రాని, వాళ్ళతో మాట్లాడి తర్వాత అన్నీ మాట్లాడుకుందాం అని అన్నారు. భార్గవి మాత్రం ఈ లోకంలో ఉండదు, వీళ్ళ మాటలను పట్టించుకోదు, ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి అందరూ ఏదో ఒకటి అంటున్నారు, నువ్వు కూడా అను, ఎందుకు ఆలస్యం అని భార్గవితో అంటాడు సాత్విక్. అంటే ఇప్పుడు వాళ్ళు వస్తున్నారు అని నేను ఇక్కడ ఉండాలా లేదంటే ఆఫీస్కి వెళ్ళిపోవాలా, నాకు అర్జెంట్ వర్క్ ఉందిరా అందుకే అడుగుతున్నాను అని అన్నది. ఏంటే అర్జెంటు పని, ఏం పని ఉన్నా సరే ఈరోజు అన్నీ మానేసుకోండి, అటు పక్క వాడిని పెళ్లి చేసుకోవాల్సిన అమ్మాయి తరపు వాళ్ళు వస్తున్నారు అంటే పని ఉంది అని అంటావేంటే, ఎన్ని పనులు ఉన్నా సరే అన్నీ ఆపేయాల్సిందే అని కోపంగా అంటుంది స్వరూప.
అమ్మా ప్లీజ్ అమ్మా, ఈ ఒక్కసారికి ఒప్పుకోవే, అయినా వీడి పెళ్లి చూపులే కదా, ఆల్రెడీ అమ్మాయిని మీరు చూసి ఓకే చేసేశారు కదా అని బ్రతిమలాడుకుంటుంది భార్గవి. ఏంటే నీకు అంత అర్జెంట్ పని, ఈరోజు నువ్వు ఇక్కడ ఉండాల్సిందే, నాకు పని ఉంది అని చెప్పి వీళ్ళు రేపు వెళ్తే నీ పెళ్లి సమయంలో ఎవరు వస్తారు అని మొహం తిప్పుకుంటాడు బా సాత్విక్. వీడొకడు నా బీ స్క్వేర్ని చూసి వద్దాము అని నేను అనుకుంటుంటే వీళ్ళు నాకు ఆ ఛాన్సే ఇవ్వటం లేదు. సర్లే ఈరోజు కష్టంగా గడిపేస్తుంటాను, ఎంతసేపు ఉంటారు, మహా అయితే మధ్యాహ్నం వరకు ఉంటారు, ఆ తర్వాత వెళ్ళొచ్చులే, మనకు అడ్రస్ కూడా తెలుసు కదా, ఆ శ్రమ కూడా లేదు, కష్ట కష్టపడవలసిన పని లేదు. త్వరగా వెళ్ళి డైరెక్ట్గా వాడి రూమ్లోనికి వెళ్ళి ముక్కు పచ్చడి చెయ్యాలి. ఇన్ని సంవత్సరాల నుంచి నా కలలోనికి వస్తూ ఎంత డిస్టర్బ్ చేస్తున్నాడు అని మనసులోనే మురిసిపోతూ అనుకుంటుంది. ఏంటే నీ పెళ్ళికి నేను ఉండను అంటే అలా నవ్వుకుంటున్నావు అని సాత్విక్ ఆమె ఎందుకు నవ్వుతుందో అర్థం కాక అడుగుతాడు. అబ్బా ఏం లేదులేరా, ఖచ్చితంగా ఇప్పుడు నేను ఇక్కడ ఉండాలి అంటావు అంతేనా అని అడిగింది భార్గవి. అవును ఉండాలి అని రెండు చేతులు కూడా కట్టుకొని సీరియస్గా అంటాడు. నువ్వు అలా సీరియస్గా చూడకరా బాబు, చూడలేక చచ్చిపోతున్నాను, ఉంటాను. నేను కూడా నా వదినను చూడాలి కదా, అమ్మకు మాత్రమే చూపించావు, మాకు చూపించలేదు కదా, ఏమంటారు మామయ్య అంటూ శ్రీధర్ చేతులు పట్టుకుంటుంది. అవునమ్మా నేను కూడా చూడాలి, నా కూతురు ఎలా ఉంటుందో. అందరూ ఇదిగో ఇలా మాటల్లోనే ఉంటారా, లేకపోతే వాళ్ళు వస్తున్నందుకు వాళ్ళకి ఆహ్వానం పలకటానికి ఏమైనా అరేంజ్మెంట్స్ చేసేది ఉంటుందా లేదా అని స్వరాజ్ అంటాడు. అబ్బా ఆ పనులన్నీ జరిగిపోతాయిలేండి, మీరు మీ తొందర అంటూ వంటగదిలోనికి వెళ్ళిపోతుంది స్వరూప. అలా అందరూ కూడా నీట్గా రెడీ అయ్యి వాళ్ళ కోసం ఎదురు చూస్తూ హాల్లో కూర్చుంటారు. శ్రీధర్ తన భార్య అయిన దుర్గ పక్కన కూర్చొని, చూసావా దుర్గా, అప్పుడే సాత్విక్ ఎంత పెద్దవాడు అయిపోయాడో, పెళ్ళి కూడా చేసుకోవటానికి సిద్ధమైపోయాడు. మన కళ్ళ ముందే పెరిగిన పిల్లలు అప్పుడే పెళ్లి చేసుకునే వయసుకు వచ్చేశారు. చిన్న పిల్లవాడిగా ఉన్నప్పుడు మన దగ్గరకు వచ్చాడు, అప్పుడే వాడికి పెళ్ళి కూడా అవుతుంది. కానీ నువ్వు మాత్రం ఇంకా ఇలానే ఉన్నావు, ఎప్పటికీ లేస్తావు దుర్గా అని బాధగా ఆమె చేతిని పట్టుకొని ఆమెతోనే మాట్లాడుతూ ఉంటాడు. భార్గవి అక్కడికి వచ్చి, ఏంటి మామయ్య ఇది చిన్న పిల్లాడిలా, ఖచ్చితంగా అత్తయ్య ఏదో ఒక రోజు లేస్తుంది, ఆ రోజు త్వరలోనే వస్తుంది, మీరు బాధపడకండి అంటూ అతని కన్నీళ్లు తుడుస్తుంది. ఏంటోరా రోజు రోజుకి నాలో ఉన్న ధైర్యం కూడా సన్నగిల్లిపోతూ ఉంది. ఇన్ని సంవత్సరాలు అయ్యింది, ఇప్పటికి కనీసం తనలో ఇసుమంత మార్పు కూడా కనిపించలేదు, కనీసం తన చేతి వేళ్ళు కూడా కదిలించలేదు, ఏంటో అని బాధగా అన్నారు. మార్పు వస్తుందిలే మామయ్య, మీరేమీ కంగారు పడద్దు అని అంటుంది భార్గవి.
అలా కొంత సమయానికి భాషిత కుటుంబ సభ్యులు మొత్తం కూడా ఐదు కార్లలో ఆ ఇంటికి ముందుకు వస్తారు. అందరూ కూడా ఆ ఇంటిని చూసి పర్లేదు, అబ్బాయి వాళ్ళు కూడా బాగానే ఉన్నవాళ్ళు అట్టుంది, ఇల్లు చూస్తుంటే తెలుస్తుంది అని అనుకుంటూ ఉంటారు. అప్పటి వరకు భాషిత గలగలా మాట్లాడుతూ ఉన్నది. కా కానీ ఆ ఇంటిని ఎప్పుడైతే చూసిందో తనకే తెలియకుండా తనలో చిన్నపాటి సిగ్గు, పెళ్లి కూతురు అని ఆమెకు తెలిసిందో తన మనసుకి ఆవహించేసింది సిగ్గు. మేఘన నవ్వుతూ, ఆడపిల్లకు పెళ్ళంటే తెలియకుండానే సిగ్గు వచ్చేస్తుంది, నా కూతురు అప్పుడే ఎంత పెద్దదైపోయిందో అని భాషితను దగ్గరకు తీసుకుంటుంది. భాషిత కూడా మేఘన గుండెల్లో ఒదిగిపోతుంది. ఏంటి ఇక్కడే ఉంటారా, లేకపోతే లోపలికి వచ్చి ఏ జరిగే కార్యక్రమం ఏమైనా చూస్తారా అని ఆకాష్ వాళ్ళిద్దరినీ కదిలించటంతో, ఆ వస్తున్నాం వస్తున్నాం, రాక ఎక్కడికి వెళ్తాం, ఇక్కడ వరకు వచ్చిన వాళ్ళం లోపలికి రాకుండా ఎక్కడికి వెళ్తాం అని అంటుంది. అలా అందరూ కూడా లోపలికి వస్తారు. ముందుగా స్వరూప స్వరాజ్ ఇద్దరూ కూడా బయటకు వచ్చి చూస్తారు. సుమారుగా పదిహేను మంది వరకు వస్తూ ఉండటంతో, అమ్మో అమ్మాయి కుటుంబం వాళ్ళు బాగా పెద్ద ఫ్యామిలీ అట్లుంది అని అనుకుంటూ వాళ్ళందరికీ కూడా ఆహ్వానం పలుకుతారు నవ్వుతూ. అందరి పరిచయాలు అయిపోయిన తర్వాత ఇంటి లోపలికి అడుగుపెట్టారు. సాత్విక్ కూడా నవ్వుతూ వాళ్ళకి ఎదురు వస్తాడు. మేఘన వర్ష ఇద్దరు కూడా అబ్బాయిని పైనుంచి కింద వరకు చూసి, బాగున్నాడు అబ్బాయి, మన అమ్మాయికి సరైన జోడే అవుతాళ్లే, చూడటానికి ఈడు జోడు కూడా కరెక్ట్గానే సరిపోయేటట్లు ఉన్నారు అని మనసులో అనుకుంటూ ఉంటారు. అప్పుడే పైనుంచి కిందకు వస్తూ ఉన్న శ్రీధర్ ఆ హాల్లో కనిపిస్తూ ఉన్న నరేష్ను చూసి, వీళ్ళు ఇక్కడికి వచ్చారేంటి, ఇక్కడ ఏం పనబ్బా, చాలా సంవత్సరాలు అయ్యిందే కలిసి అని అనుకుంటూనే కిందకు వస్తాడు. నరేష్ కూడా శ్రీధర్ని అక్కడ చూసి, ఏరా శ్రీధర్ ఇక్కడున్నావేంటి, అప్పుడెప్పుడో చూశాను, చాలా సంవత్సరాలు అయిపోయింది కదా మనిద్దరం కలిసి, ఇదిగో ఇప్పుడు కలుస్తున్నాం అని నవ్వుతూ మాట్లాడతారు. ఆయన కూడా నవ్వుతూ, అవును నరేష్ ఎలా ఉన్నావు, అయినా మీరు ఏంటి ఇక్కడ అని అంటూనే సాత్విక్ చెప్పినది గుర్తుకు వచ్చి, అంటే మా సాత్విక్ చేసుకోబోయే అమ్మాయి మీ అమ్మాయేనా అని దగ్గరకు వచ్చి షేక్ హ్యాండ్ ఇచ్చి మాట్లాడుతూ ఉంటారు. మా అమ్మాయి నా మనవరాలు అంటూ భాషితను దగ్గరకు తీసుకుంటాడు. మనవరాలా అని ఒకంత ఆశ్చర్యపోయి భాషిత వైపు చూస్తారు. అలా తెలియకుండానే తన చూపు భాషిత మీద ఆగిపోతుంది. ఆమెను చూస్తూ ఉంటే తనకు ఏదో తెలియని ఆత్మీయ భావం, తన మనిషి, తన రక్తము అని తనకే తెలియకుండా భాషిత మీద ఒక రకమైన ఫీలింగ్ తన మనసులో కలుగుతుంది. ఏంట్రా అలా చూస్తున్నావు, నా మనవరాల్ని నీకు నచ్చిందా లేదా అని శ్రీధర్ని కదిలిస్తాడు నరేష్. ఏమీ లేదులేరా, ఇంత పెద్ద మనవరాలు నీకు ఎలా వచ్చిందా అని ఆశ్చర్యపోతున్నాను.
అదే విషయం అడగలేక ఆగిపోతాడు. ఎందుకంటే పెళ్లి విషయంలో పెళ్లి కార్డు ఇచ్చాడు. ఆ పెళ్ళికి వెళ్ళకపోయినా కూడా మరి భాషిత అంత మనవరాలు అంటే ఎలా అని ఆలోచిస్తూ ఉంటాడు. వర్ష మేఘన పెళ్లి పెళ్లి కార్డులు చూశాడు కాబట్టి శ్రీధర్ మనసులో ఏముందో అర్థం చేసుకున్న నరేష్, అవన్నీ నేను నీకు తర్వాత చెప్తానులేరా అని అన్నాడు. ఒకరి తర్వాత ఒకరికి అందరికీ కూడా పరిచయాలు అయిపోయి పిల్లల గురించి అలా అందరి గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. పైన భార్గవి మాత్రం, నేను మా బీ స్క్వేర్ దగ్గరకు వెళ్దామంటే వీడేమో ఆపేశాడు. ఎలా కలలోనికి వచ్చి రోజు చంపుతూ ఉన్నాడు. ఈరోజు డైరెక్ట్గా వెళ్ళి నేనే వాడిని డిస్టర్బ్ చేద్దాం అనుకుంటే ఆ అవకాశం కూడా లేకుండా పోయింది అని అనుకుంటూ ఉండటంతో కింద నుంచి స్వరూప భార్గవి అని పిలుస్తుంది. ఇక చేసేది ఏమీ లేక బీస్వై గురించి ఆలోచిస్తూనే ఒక్కొక్క మెట్టు కిందకు దిగి వస్తుంది. మేఘన భార్గవిని చూసి, ఈ అమ్మాయి మీ అమ్మాయా అని అడుగుతుంది. అదేంటండి అలా అడుగుతున్నారు, ఆల్రెడీ మీకు మా అమ్మాయి తెలుసా అని స్వరూప మేఘనని అడుగుతుంది. హా తెలుసండి, బిజినెస్ సర్కిల్లో ఒకటికి రెండు సార్లు కలిసాం. అలానే తను మా ఇంటికి కూడా వచ్చింది. తనని ఎవరో ఇబ్బంది పెడుతున్నారు అంటే మా అబ్బాయి పోలీస్ అని మా ఇంటికి కూడా నేను తీసుకొని వెళ్ళాను. ఆ ఇబ్బంది పెడుతున్న వాళ్ళ గురించి మా అబ్బాయికి చెప్తే వాడు చూసుకుంటాడు అని ఉన్న విషయాన్ని చెప్పేస్తుంది మేఘన కుండ బద్దలు కొట్టినట్లుగా. అప్పటి వరకు సిగ్గుపడుతూ భాషిత కళ్ళల్లోనికి చూస్తూ ఉన్న సాత్విక్ భార్గవిని ఇబ్బంది పెడుతున్నారు ఒకడు అని తెలిసేసరికి స్పీడ్గా ఆమె దగ్గరకు వచ్చి, ఏంటే నిన్ను ఒకడు ఇబ్బంది పెడుతున్నాడంట, నిజమేనా? వాళ్ళు చెప్పేది నిజమేనా అని సీరియస్గా అడుగుతాడు. అప్పటి వరకు బీ స్క్వేర్ ఊహల్లో ఉన్నది కాస్త ఎదురుగా తన అన్నయ్య రావటంతో ఊహల్లో నుంచి బయటకు వచ్చి, ఎవర్రా నీకు చెప్పింది నన్ను ఇబ్బంది పెడుతున్నారని? అయినా నన్ను ఇబ్బంది పెట్టేవాళ్ళు ఎవరైనా ఉన్నారా అని మేకపోతు గాంభీర్యం చూపిస్తూ, ఈ విషయం ఇప్పుడు వీడికి ఎలా తెలిసిందా అని అనుకుంటుంది. నిజం చెప్పవే, అదిగో నువ్వు ఆంటీ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళావంట కదా వాళ్ళ కొడుకుకి నిన్ను ఇబ్బంది పెట్టే వాళ్ళ మీద కంప్లైంట్ ఇవ్వటానికి, మరి ఇంటిలో మాత్రం ఆ విషయం చెప్పలేకపోయావా అని బాధ కోపం కలగలిసి అడుగుతాడు. నేనా కంప్లైంట్ ఇవ్వటానికా, ఎవరింటికి వెళ్ళానురా అని అనుకుంటూ పక్కన చూస్తుంది. అక్కడ వర్ష, మేఘన, ఆకాష్, గౌతమిలతో అందరూ ఉండటంతో ఒక్కసారిగా ఆశ్చర్యపోయి, ఆంటీ మీరేంటిక్కడ అని ఆనందంగా అడుగుతుంది. ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పవే, నిన్ను ఒకడు ఇబ్బంది పెడుతున్నాడు అన్నావు కదా, ఎవరు వాడు అని అడిగాడు సాత్విక్. సాత్విక్ రియాక్షన్ చూసి, అయ్యో అనవసరంగా చెప్పినట్లుగా ఉన్నానే, ఈ భార్గవి ఇంటిలో కూడా ఈ విషయం చెప్పలేదట్లుంది అని మేఘన అనుకుంటూ ఉంటుంది.
ఆకాష్ అక్కడ జరుగుతున్నది చూసి గుర్రుగా మేఘన వైపు చూస్తూ ఉంటాడు. ఇది సైలెంట్గా ఉండదు, ఎక్కడో ఒకచోట పుల్ల వెయ్యాల్సిందే అన్నట్లుగా. రేయ్ ఏంట్రా నీ గోలా, ఇంతకీ మా వదిన ఎక్కడా అని అడుగుతుంది అతని మాటలని అస్సలు లెక్క చెయ్యకుండా భార్గవి. ఏంటే నేను అడుగుతుంటే నీకు అస్సలు లెక్కే లేకుండా పోతుంది. మరేం చేయమంటావురా, నన్నేమి ఎవ్వరూ ఇబ్బంది పెట్టలేదు అని ఇబ్బంది పెడుతున్నారు అని నేను అనుకున్నాను. అంటే అది నాకు ఇప్పుడు చాలా గుడ్ మెమరీ. నువ్వు దాని గురించి ఎక్కువ సాగదీయకుండా ముందు ఇదిగో నీకు పెళ్లి చూపులు జరుగుతున్నాయి కదా, వాటిని ఎంజాయ్ చెయ్యి అని అన్నది. అందరినీ చూసి అందరిలో యంగుగా ఉన్న భాషిత పక్కన వచ్చి కూర్చొని ఖచ్చితంగా నువ్వే అయ్యుంటావు కదా మా వదినవి అని అడుగుతుంది. భాషిత సిగ్గుపడుతూ అవును అని తలదించుకుని సమాధానం చెప్తుంది. ఇదిగో ఇన్ని సంవత్సరాలు వాడిని మేము భరించాం, ఇక నుండి నువ్వు భరించాలి తప్పదు, కట్టుకున్న తర్వాత భరించక ఏం చేస్తావులే అని సినిమాటిక్గా అంటుంది భార్గవి. ఆ మాటకి వర్ష అబ్బో బాగా గడుసు పిల్లే అని అంటుంది. సాత్విక్ మాత్రం గుర్రుగా భార్గవి వైపు చూస్తూ ఉంటాడు, తను అడిగిన దానికి సమాధానం చెప్పకుండా మాట మారుస్తూ ఉంది అని. నేను గడుసు పిల్లనే, తర్వాత ముందు మీ కొడుకు ఎక్కడా అని నడుం మీద రెండు చేతులు పెట్టుకుని సీరియస్గా వాళ్ళ వైపు చూస్తూ అడుగుతుంది. అలా తన కొడుకు గురించి సీరియస్గా ఎందుకు అడుగుతుందో అర్థం కాక వాడికి ఏదో అర్జెంట్ వర్క్ ఉందని వెళ్ళాడు, అందుకే ఇక్కడికి రాలేదు, లేదంటే ఖచ్చితంగా వచ్చేవాడు, ఏ ఎందుకు అడుగుతున్నావు అని అందరూ కూడా ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం.